ఇష్టమైన సీరియల్ చూడనివ్వకపోతే ఎలా కూడా జరుగుతుందా? Welcome to the review of the movie Avihitham. ఈ మూవీ చూసిన తర్వాత నాకు అనిపించింది అయితే కనుక, ఎందుకని మన తెలుగులో ఇంత ఎంగేజింగ్గా తీసుకెళ్లరు మూవీని అని. భారీ భారీ సెట్లు కానీ స్టార్ క్యాస్ట్ కానీ ఏమీ లేకుండా సింపుల్గా క్లీన్గా అయితే తీసుకెళ్ళిపోయారు, అది కూడా ఒక పల్లెటూరులో. ఇక రివ్యూలోకి అలాగే కొంత స్టోరీలోకి వెళ్ళిపోతే కనుక, ఆ ఊర్లో ఉండే ఒక పర్సన్ అనమాట నైట్ పూట బయటకు వస్తాడు. సో అక్కడ అతనికి ఒక బాత్రూమ్ పక్కన ఒక విషయం కనబడుతుంది. ఏంటి అంటే ఆ ఊర్లోనే ఉండే వినోద్ అనే కుర్రాడు ఒక ఆవిడతో రొమాన్స్ చేస్తూ ఉంటాడనమాట. సో ఆ ఇంటి పక్కన బాత్రూమ్ పక్కన రొమాన్స్ చేస్తున్నాడు అంటే ఆటోమేటిక్గా ఆ ఇంట్లో లేడీ అయి ఉంటుంది కదా. అందుకని మొత్తానికైతే మాత్రం ఆ విషయాన్ని ఇంకొక పర్సన్కి అయితే చెప్తాడు. సో అతను మొత్తానికి ఈ విషయం ఎలా చెప్పాలా, వాళ్ళ ఆయనకి ఎలా చెప్పాలా అని వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీలో ఉండే మగవాళ్ళకైతే చెప్తాడనమాట. సో మొత్తానికి స్కెచ్ చేసి ఏదో రకంగా పట్టుకోవాలి అని ప్లాన్ చేస్తారు. మొత్తానికైతే ఊరంతా ఏకమయ్యి ఎలాగైనా ఈరోజు ఆ అమ్మాయిని పట్టుకోవాలి, పెళ్ళయిన తర్వాత కూడా ఇలాంటి పనులు ఏంటి అని చెప్పి అయితే మొత్తానికి పట్టుకుందామని ప్లాన్ చేసి వెళ్తారు. కానీ అక్కడున్న అమ్మాయిని మొత్తానికి పట్టుకున్న తర్వాత ఈ అమ్మాయి ఈ పనులు చేసిందని అయితే అందరూ ఆశ్చర్యపోతారనమాట. అలాగే ఎవరైతే ప్లాన్ చేసి మొత్తంగా పట్టుకుందాం అనుకుంటారో వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. లాస్ట్లో క్లియర్గా ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే కనుక, మన ఇంట్లో వాళ్ళని మనం పట్టించుకోకుండా అర్థం చేసుకోకుండా ఉంటే ఆ ఆప్షన్ని వేరే వాళ్ళు వాడుకుంటారు అని. కానీ మూవీ ఇచ్చిన మెసేజ్ ఏదైనప్పటికీ కూడా స్క్రీన్ ప్లే మాత్రం ఎంగేజింగ్గా తీసుకెళ్లారని అయితే చెప్పొచ్చు. అలాగే కామెడీ కూడా బాగా వర్కౌట్ అయింది మూవీలో. ఇంతకీ మూవీ నేమ్ అయితే అవిహితం. జియో హాట్స్టార్లో అయితే అవైలబుల్గా ఉంది. తెలుగులో కూడా ఉంది. చూడని వాళ్ళు ఒకసారి కుదిరితే చూడడానికి ట్రై చేయండి. యాక్టర్స్ పర్ఫార్మెన్సెస్ కానీ లొకేషన్స్ కానీ అన్నీ కరెక్ట్గా సెట్ అయ్యాయని అయితే చెప్పొచ్చు అనమాట. ఇది నా రివ్యూ మాత్రమే. మరి మూవీ చూసాక మీకేమనిపించింది అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. Thank you.